గురుగారు, మనం నవరాత్రులు పూజ చేసి ganesh nimajjanam ఎందుకు చేస్తామండి? విఘ్నేశ్వరుడిని మన దగ్గరే ఉంచుకోవచ్చు కదా.
మంచి ప్రశ్న అడిగావు నాయన, చెప్తాను విను. జై విఘ్నేశ్వర. సతీదేవి మరణంతో బాధపడుతున్న పరమశివుడు జ్ఞానంలో యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడు. శివుని బాధ పోగొట్టడం కోసం బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, హిమవంతుడు, మనోరమ అనే దంపతుల దగ్గరకు వచ్చి, మీరు ఆదిపరాశక్తి కోసం తపస్సు చేయండి, ఆమెని బిడ్డగా జన్మించమని వరం పొందండి, ఆ బిడ్డని ఈశ్వరుడికి ఇచ్చి వివాహం చేయమని చెప్పారు. అప్పుడు ఆ దంపతులు వారి మాట ప్రకారమే చాలా కాలం తపస్సు చేసి ఆదిపరాశక్తిని వారి సంతానంగా పొందారు. ఆ బిడ్డ పేరే గౌరీదేవి. హిమవంతుడు మనోరమలకు మరొక అమ్మాయి పుట్టింది, ఆమె గంగాదేవి. అంటే గౌరీదేవి, గంగాదేవి సొంత అక్కా చెల్లెలు. గంగాదేవి చిన్నతనం నుండి బ్రహ్మదేవుడి దగ్గర పెరిగింది. గౌరీదేవి శివుని ఇష్టపడి పెళ్లి చేసుకుంది. గంగాదేవి కూడా శివుడు అంటే చాలా ఇష్టం. శివుణ్ణి పెళ్లి చేసుకోవాలనే కోరిక కూడా ఉండేది. అందువలన గౌరీదేవికి గంగాదేవి అంటే కొంచెం కోపం ఉండేది. ఒకరోజు గౌరీదేవికి గంగాదేవికి చిన్న గొడవ జరిగింది. తర్వాత ఒకరోజు గౌరీదేవి ఒక వ్రతం చేస్తుంది. గౌరీదేవికి గంగాదేవి స్నానానికి నీళ్ళు దొరకకుండా చేస్తుంది. అప్పుడు గౌరీదేవి విఘ్నేశ్వరుని పిలిచి, నాయనా విఘ్నేశ్వర, నువ్వు నాకు స్నానానికి నీళ్ళు తీసుకురా అని చెప్పింది. విఘ్నేశ్వరుడు సరే అమ్మా అని బయలుదేరాడు. విఘ్నేశ్వరుడు ఎంత దూరం వెళ్ళినా సరే నీళ్ళు దొరకడం లేదు. అది గమనించిన విఘ్నేశ్వరుడు, అమ్మ గంగాదేవి, ఎందుకు నువ్వు నీ బిడ్డను పరీక్షిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు గంగాదేవి, నాయన విఘ్నేశ్వర, నీకు అవసరం వచ్చింది కాబట్టి అమ్మా నేను కూడా నీ బిడ్డనే కదా అని అంటున్నా. ఏ రోజైనా మీరు నన్ను మీ కుటుంబంలో ఒక్కల్లా చూసారా అని బాధపడింది. అప్పుడు విఘ్నేశ్వరుడు, అమ్మా నన్ను క్షమించు, ఈసారి నా ప్రతి పుట్టినరోజు నుండి 9 రోజులు పూజలు అనుకోండి, నేను మొదటగా నీ దగ్గరికే వస్తాను అని మాటిచ్చాడు. అందుకే పిల్లలు, మనం వినాయక చవితి నుండి నవరాత్రులు పూజ చేసి ఏరుని కానీ, కాలువని కానీ, నదిని కానీ, చెరువుని కానీ గంగాదేవిగా భావించి, అమ్మ గంగాదేవి ఇదిగో నీ పెద్ద గణపతి అని గణపతిని అప్పు చెప్తాం. దాన్నే ganesh nimajjanam అంటారు. పిల్లలు ganesh nimajjanam ఎందుకు చేస్తారో మీలాగే అందరికీ తెలియడం కోసం ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. జై జై విఘ్నేశ్వర.
జై విఘ్నేశ్వర.
జై విఘ్నేశ్వర.
జై విఘ్నేశ్వర.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.